ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU అనంతపురం జిల్లా. స్థానిక అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి శ్రీ వివేకానంద జూనియర్ కళాశాల నందు వేలాది రూపాయలు దోచుకోవడం జరుగుతూ ఉంది. దాదాపుగా ఎంసెట్ అని చెప్పేసి ఎంపీసీ బైపీసీ దానికి సంబంధించిన వాటికి దాదాపుగా 70,000 నుంచి 80,000 రూపాయల దాకా వసూలు చేస్తున్నారు. దీనికి అనుబంధంగా హాస్టల్ని కొనసాగిస్తూ ఉన్నారు. హాస్టల్స్లో భోజనం నాణ్యత సరిగ్గా లేదు. అదేవిధంగా హాస్టల్స్లో పిల్లలకు వడ్డించేటువంటి భోజనాన్ని కట్టెల పొయ్యి మీద వడ్డించడం జరుగుతూ ఉంది. దాంతోపాటుగా హాస్టల్స్ సీసీ కెమెరాలు ఉన్నా కూడా సరిగ్గా వర్క్ చేయడం లేదు. పిల్లలకి ఏమాత్రం సెక్యూరిటీ కూడా లేదు ఈ వివేకానంద జూనియర్ కాలేజ్లో. పైగా ఇది సిటీకి దూరంగా ఉంది కనుక ఉన్నతాధికారులు వెంటనే స్పందించి తక్షణమే ఈ వివేకానంద జూనియర్ కళాశాల పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘంగా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈ శ్రీ వివేకానంద జూనియర్ కళాశాల నందు టీచర్లకు ఏమాత్రం అనుభవం లేదు, కనీసం నాణ్యత లేదు, విద్యార్హత లేనటువంటి ఉపాధ్యాయులచే విద్యాబోధన చేయిస్తూ ఉన్నారు.